సార్ ఓకే.
రండి, అట్టే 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 వచ్చి నా వైట్ షర్ట్ అన్న కొంచెం పక్క జరిగిన
సార్.
రాజు.
సార్ కొద్దిగా ఇటు జరగండి.
చేయొద్దని చెప్పట్లే, అడ్డం నిలబడితే ఎట్లా?
సార్.
లేదు, అటు పోవాల్సిందే. యాడికి పోతారు స్వామి? స్వామి, ఒక రౌండ్ అట్లా చిన్న కొంచెం ముందు మూవ్ కాండి స్వామి.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తిరుపతి పట్టణంలో ఎన్డిఎస్ ఎకో ఎలక్ట్రిసిటీతో నడిచే స్కూటర్ షోరూమ్ ప్రారంభించడం. ముఖ్యంగా ఈరోజు భారతదేశం అంతా ఎలక్ట్రిసిటీ వెహికల్స్ మీదే దృష్టి ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితేనేం, అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో రాబోయే 4.5 సంవత్సరంలో మా ప్రభుత్వాల తరపున రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఇలాంటి సంస్థలు స్థాపిస్తారో, కార్లు అనుకోండి, స్కూటర్లు అనుకోండి, బస్సెస్ కంపెనీలు అన్నిటికీ ప్రోత్సాహకాలు ఏవైతే ప్రభుత్వాల ద్వారా దక్కుతాయో అన్నీ ఇచ్చేదానికి మా ముఖ్యమంత్రి వర్యులు చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళందరికీ శుభవార్త. ఇప్పుడున్న పెట్రోల్ రేట్లకు, డీజిల్ రేట్లకు పోలిస్తే పర్యావరణానికి కూడా మంచి జరిగే విధంగా ఈరోజు చాలామంది వాహనదారులంతా ఎలక్ట్రిసిటీతో నడిచే వెహికల్ల మీద దృష్టి పెట్టారు కాబట్టి ప్రభుత్వాల తరపున కూడా తప్పకుండా ప్రోత్సాహకాలు ఉంటాయి. అలాగే ఎంతో ధైర్యంతో పెట్టుబడులు పెట్టి కర్ణాటక బెంగళూరులో ఈ సంస్థను స్థాపించిన యాజమాన్యానికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మొట్టమొదటిగా ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుపతి పట్టణంలో ఈ షోరూమ్ను స్థాపించిన యాజమాన్యానికి కూడా ఆ భగవంతుని కృప వల్ల మంచి లాభాల్లో నడిపించవలసిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారు అయితేనే మీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మొన్న బడ్జెట్లో కూడా సుమారు ఎకో ఫ్రెండ్లీ గ్రీన్ కింద 10,000 బస్సులను కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈ రాష్ట్రానికి 780 బస్సులు కూడా కేటాయించడం జరిగింది. వచ్చే కాలంలో ముఖ్యంగా డీజిల్ వాహనాలకు రీప్లేస్ చేసే విధంగా ఎలక్ట్రిసిటీ వెహికల్స్ అన్నీ ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. ఇప్పుడున్న కాలుష్యానికి, ఇప్పుడున్న మన జీవనశైలిలో మార్పు రావాలా, పొల్యూషన్ ఫ్రీగా ఉండాలంటే ఈ రాష్ట్రం అయితేనే దేశం అయితేనే ఎలక్ట్రిసిటీ వైపే ముందడుగు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ముఖ్యంగా మా ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయిందండి. గత ప్రభుత్వాల్లో ఒక డిపార్ట్మెంట్లో కాదు, అన్ని డిపార్ట్మెంట్ల్లో ట్యాక్స్లు అని చెప్పి బాధడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మన ఉద్దేశం ఒకటి, ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులు అయితేనేం, కార్లు అయితేనేం, స్కూటర్లు అయితే ప్రోత్సహించాలా. దీనివల్ల పర్యావరణానికి మంచి జరుగుతుంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం తరపున సానుకూల స్పందన ఉంటుంది. రాబోయే కాలంలోనే ఏదైతే పాలసీ అవుతుందో ఫ్రేమ్ చేస్తున్నామో దాన్ని అందరికీ కన్వీనియంట్గా ఉండే విధంగా ఎవరైతే ఈ సంస్థలు స్థాపిస్తారో వాళ్లకు, అలాగే ప్రజలకు కూడా అందుబాటులో ఉండే ధరల్లో తెచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకటి గమనించాలా, మా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ రాష్ట్రంలో ఏవైతే సంక్షేమ పథకాలు చెప్పామో ఒక్కొక్కటిగా చేసి చూపిస్తున్నాం. ముఖ్యంగా 6 నెలల్లోనే మా మేనిఫెస్టోలో ఉన్న సూపర్ 6 ఏవైతే ఉన్నాయో అన్నిట్లో కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగమే ఉచిత బస్సు అనేది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి లాగా ఏదో ఆడంబరంగా ఒకరోజు ప్రారంభించి ప్రజలకు కష్టాలు తెచ్చిపెట్టే విధంగా మా పథకాలు ఉండవు. లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తాం. తప్పకుండా ప్రజలందరికీ మిగిలిన రాష్ట్రాల్లో ఎక్కడైతే ఉచిత బస్సు సౌకర్యం ఆ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయో దానికి మెరుగ్గా మన రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి చర్యలు అయితే తీసుకుంటున్నాం.
అంటే ఇప్పటికే
ఆర్టీసీ అనేది మన తెలుగువాడి గుండె చప్పుడు. ముందు కంబైన్డ్ రాష్ట్రంలో కూడా ఏపీఎస్ఆర్టీసీ అనేది సౌత్ ఏషియాలోనే బిగ్గెస్ట్ సంస్థ. అలాంటి సంస్థను గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అనే ప్రబుద్ధుడు నిర్వీర్యం చేయడం జరిగింది. ఎక్కడా ఒక బస్సును కొన్ని పాపాలను పోలేదు. కేవలం తమ బంధువులకు రాజకీయంగా ఉద్యోగ కల్పన కోసం ఆర్టీసీని వాడుకోవడం జరిగింది. ఎక్కడెక్కడైతే ఆర్టీసీ స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆర్టీసీకి సంబంధించిన విలువైన వస్తువులు ఉన్నాయి, అవి కాజేయడమే తప్పక ఏ రోజు దానిపైన దృష్టి పెట్టలేదు. ముఖ్యంగా ఆయన చేసిన మంచి అనుకోండి, చెడ్డ అనుకోండి, ఏపీఎస్ఆర్టీసీ అనే సంస్థను తీసుకొని పోయి గవర్నమెంట్లో విలీనం చేయడం జరిగింది. దాంట్లో కూడా విలీనం కూడా తప్పులు తడకగా ఉంది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మా ప్రభుత్వానికి ప్రయాణికుడు అలాగే కార్మికుడు రెండు కళ్ళు లాంటి వాళ్ళు కాబట్టి ఈ 4.5 సంవత్సరంలో మా ప్రభుత్వంలో ఆర్టీసీని రక్షించుకుంటాం. ఆర్టీసీ కార్మికులను అలాగే ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళ భద్రత కోసం పనిచేసేదానికి ఏపీఎస్ఆర్టీసీ అయితేనేం రాష్ట్ర రవాణా సంస్థ ఏదైతే ఉందో అది చర్యలు తీసుకుంటా ఉంది. అతి త్వరలోనే ఎలక్ట్రిసిటీ బస్సులు ఏవైతే ఉన్నాయో దానిలను 2000 బస్సులను కొనేదానికి కూడా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు మా ముఖ్యమంత్రి వర్యులు. కాబట్టి రాబోయే కాలంలో అయితే ఆర్టీసీకి మంచి రోజులు ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను.